నా పేరు మంజుల సైదులు, మాది వెంకటరామపురం, కూసుమంచి మండలం, ఖమ్మం డిస్టిక్. మేము అడ్వాంటా bijlee గత మూడు సంవత్సరాల నుంచి ఫీల్డ్ పెడుతున్నాం. పంట కూడా మంచిగా దిగుబడి బాగుంటుంది. తాలుగాయ శాతం కూడా చాలా తక్కువ, ట్రిప్స్ కూడా చాలా వరకు మంచిగా ఉంటుంది. దీనికి నల్లి కూడా చాలా తక్కువ. అందులో విధంగా దీనికి కాయ కూడా మంచి బారు కానీ అందులో గింజ కానీ మంచిగా ఉంది. అదేవిధంగా ఈ విత్తనం నేను మూడు సార్లు పెట్టినా మూడు సార్లు కూడా నాకు ముప్పై నుంచి నలభై క్వింటాల వరకు పంట పండుతూనే ఉంది. ప్రతి సంవత్సరం కూడా కంపెనీ వాళ్ళు కూడా ఫీల్డ్ పెడుతూనే ఉన్నారు. అదేవిధంగా రైతులు కూడా దీన్ని పెట్టుకోవచ్చు. నల్లి నల్లి కూడా చాలా వరకు తట్టుకుంటుంది. అదేవిధంగా మందులు కూడా మనం ఏదో భారీ ఎత్తున పెట్టాల్సిన అవసరం కూడా లేదు. దీనికి చాలా వరకు అయితే తట్టుకుంటుంది. మేము నేనైతే ఖచ్చితంగా ఆరో రోజు ఏడో రోజు అయితే మందు స్ప్రే చేస్తాను. అదేవిధంగా రైతులు ఈ విత్తనం వేసుకోవాలని కోరుకుంటున్నాను.
తాలు ఏమన్నా ఉందా?
తాళ్ళు తాళ్ళు శాతం ఏమీ లేదు, మీరు చూసుకోవచ్చు కదా. ఇప్పుడు మామూలు క్యాజువల్ గా కూడా తాలు మధ్య ఎప్పుడు లేదు. పోయిన సంవత్సరం ముప్పై తొమ్మిది క్వింటాలకి నాకు మూడు క్వింటాలు తాలుగా అయ్యింది.
ఇక్కడ ఇంకా బిజినెస్ రైతులు చాలా మంది ఉన్నారు.
విలేజ్ కూడా చాలా మంది రైతులు ఉన్నారు. అందరూ కూడా తోటలు బాగు.